నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. అఖిల్ పహిల్వాన్ ఈ పేరు గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. గత 2-3 రోజులుగా ఈ పేరు ఎక్కడ చూసినా సరే బాగా ట్రెండ్ అవుతుంది. మరి ఈయన చూసుకుంటే విదేశాల నుంచి అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది అమ్మాయిలని ఉద్యోగం పేరుతో ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ రాజకీయ నాయకుల నుంచి సినీ తారల వరకు అమ్మాయిలు సప్లై చేయడం అనేది ఈయన వృత్తి. మరి ఈయన గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అలాగే సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు మ్యామ్? మరి చూసుకుంటే అఖిల్ పహిల్వాన్ ఈయన రీసెంట్ గా కూడా ఒక సిచ్యువేషన్ జరిగింది. అబిడ్స్ లో నలుగురు అబ్బాయిలని, 16 మంది అమ్మాయిలని, ఇద్దరు నిర్వాహకులని పట్టుకున్నారు. దీనిలో మెయిన్ గా ఉన్నది మాత్రం అఖిల్ పహిల్వాన్ అని పోలీసులు నిర్ధారించారు. అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అసలు ఎవరి అఖిల్ పహిల్వాన్?
అఖిల్ పహిల్వాన్ ఎవరు అంటే ఇప్పుడు అతను ఏ కార్యక్రమాల వల్ల దొరికాడో అదే ఇంకా అతని అడ్రస్ అనుకోవాలి. ఇలాంటి వాళ్ళు నా దృష్టిలో పచ్చి రక్తం తాగే తోడేళ్ళు లాంటి వాళ్ళు. ఇప్పుడు అమ్మాయిల్ని ఒక రకంగా వాళ్ళ ఆర్థిక అవసరాలు లేకపోతే ఇంకేదో ఇంకేదో బాధలు కష్టాలు లేదు అనుకుంటే సరదా పడ్డారు ఏదన్నా కానీ వాళ్ళతోటి వ్యాపారం చేసి వాళ్ళ రక్త మాంసాలతోటి సంపాదించిన డబ్బులు చూపించుకొని ఒంటి నిండా బంగారం వేసుకుని ఆస్తులు కూడబెట్టుకుంటా ఒక విలాసవంతమైన జీవితం గడుపుతున్న అఖిల్ పహిల్వాన్. ఇంతకంటే పరిచయం అక్కర్లే అతనికి. మరి ఈ అఖిల్ పహిల్వాన్కి వెనకమాల అండాదండా ఎవరు? ఇప్పుడు అఖిల్ పహిల్వాన్ ఒక్కడే ఇదంతా చేద్దాము అనుకుంటే చేయలేడు కదా.
అవునవును.
ఇప్పుడు అమ్మాయిలను ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు? వేరే రాష్ట్రాల నుంచి, అవసరమైతే వేరే దేశాల నుంచి, అంటే నేపాల్ నుంచి కొంతమందిని తీసుకొస్తుంటారు. అలాగే రష్యన్ యువతులు దొరుకుతూ ఉంటారు అప్పుడప్పుడు ఈ రైడింగ్ చేసినప్పుడు. కొన్ని ఆర్థికంగా ఇబ్బందులు అయ్యే దేశాలు కొన్ని ఉంటాయి. అంటే అసలు ఒక రకంగా వాళ్ళు వ్యభిచారమే వృత్తిగా ఉన్న దేశాల వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళ నుంచి కూడా తీసుకుని వస్తారు, ఆ దేశాల నుంచి కూడా తీసుకుని వస్తారు. టూరిస్ట్ వీసాల పేరుతో తీసుకుని వచ్చి లేదు అనుకుంటే మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని ఇలా రకరకాలు. కొంతమంది తెలిసి వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది తెలియక ఈ ఊబిలో దిగే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కలకత్తా యువతులు నేను 4-5 సందర్భాల్లో నేను కూడా ఒక సోషల్ యాక్టివిస్ట్గా పోలీసులతో కలిసి రైడ్కి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ పరిస్థితులు చూసినా లేదు వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత మాట్లాడినా చూస్తే ఏమనిపిస్తుంది అంటే వాళ్ళని చాలా బాధేస్తుంది. ఒక మహిళగా చుట్టూ చాలామంది పురుష అధికారులు, కానిస్టేబుల్స్, అలాగే ఒక్కొక్కసారి ప్రెస్ వాళ్ళు వస్తారు. ఈ అన్ని పరిస్థితుల మధ్యలో వాళ్ళని వాళ్ళు ఫేస్ చేయాల్సి రావటం. ఇప్పుడు కొంతమంది భర్త పిల్లలు కలకత్తాలో ఉన్న అమ్మాయిలు ఇద్దరు ముగ్గురు ఒకసారి రైడ్లో దొరికారు. అసలు ఎంత బాధేసిందంటే, మీరు ఏమని చెప్పొచ్చారు ఇక్కడికి అంటే వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఒక ఘటన జరిగింది అంటే ఏ ఒక్కరి వల్ల జరగదు, వాళ్ళ పూర్వాపరం ఏంటి. ఇప్పుడు వీళ్ళు బాధితులు, ఈ అమ్మాయిలు ఇప్పుడు ఇక్కడ 16 మంది ఎవరైతే దొరికారు అని చెప్పి యువతులు దొరికారో వీళ్ళు బాధితులు. అయితే వాళ్ళని అడిగితే కొంతమంది ఇష్టపూర్వకంగా భర్తలు పంపించారని, కొంతమంది హైదరాబాద్లో ఉద్యోగ అవకాశాలు బాగా ఉంటాయని చెప్పి వచ్చామని, వచ్చి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో వాళ్ళు ఉంటున్న సందర్భంలో అప్పటికే ఇక్కడికి వచ్చి వాళ్ళ ప్రాంతం వాళ్ళు ఈ వృత్తిలో ఉన్న ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా వీళ్ళు ఇలా పరిచయం అవ్వటము, ఈ గ్యాంగులు పరిచయం అవ్వటము, ఇలా అసలు రకరకాలు అసలు ఈ వృత్తిలోకి దిగడానికి 1.25 లక్ష కారణాలు ఉంటాయి. కానీ బాగుపడేది మట్టుకు ఈ మిడిల్ మ్యాన్స్, మధ్యవర్తులు, వీళ్ళు నిర్వాహకులు, వీళ్ళు బాగా బాగుపడతారు. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అంటే అసలు ఆ కలకత్తా నుంచి వచ్చారనుకుందాం, పోనీ ఇంకో ఏదన్నా ప్లేస్లో వచ్చారనుకుందాం, ఇక్కడ ఏదన్నా ఒక వాళ్ళ హత్యకు గురయ్యారనుకోండి, కనీసం అసలు వీళ్ళు ఉన్నారో చచ్చారో బతికారో తెలుసుకోవడానికి కూడా వీళ్ళు డబ్బులు పంపించినంతసేపే వీళ్ళ గురించి ఆశ ఉంటుంది వాళ్ళకి. అక్కడ వాళ్ళకి చాలా దుర్భరంగా ఉంటుంది ఈ పరిస్థితులు. దీని మీద ఎన్నెన్నో సినిమాలు వచ్చినాయి, ఎన్నెన్నో పుస్తకాలు వచ్చినాయి, వీళ్ళ వ్యధల మీద, వీళ్ళ కథల మీద, వీళ్ళ బాధల గురించి. అయితే అసలు ఇవన్నీ కాసేపు పక్కన పెడితే మనము అసలు ఈ పహిల్వాన్ చూడ్డానికి చాలా ఖరీదుగా ఉన్నాడు, చాలా నగలేసుకున్నాడు, ఆయన పెద్ద సెలబ్రిటీ ఈ పహిల్వాను. ఆయనతో ఫోటోలు దిగడానికి చాలామంది ఉత్సాహపడుతుంటారు,
సెలబ్రిటీలతో, సినీ తారలతో సైతం.
సినీ తారలతో ఫోటోలు ఉన్నాయి, రకరకాల వేషాలు ఉన్నాయి. అయితే నాకు ఇంకొకటి కూడా గుర్తొస్తుంది, ఏంటంటే చీకోటి ప్రవీణ్ అని. ఇంతకుముందు ఇట్లాగే రకరకాల వ్యాపారాలు, క్యాసినోలు, పైగా ఆయనకు ఒక ప్రైవేట్ జూ ఉంది. వేరే దేశం నుంచి కొన్ని జంతువుల్ని తీసుకుని వచ్చి తన ఫామ్ హౌస్లో పెట్టుకున్నాడు. రకరకాల కార్లు, ఇలా చాలా విలాసవంతంగా ఉన్నాడు అతను. అతనికి ఇతనికి నాకు చాలా పోలిక కనిపిస్తుంది. అసలు వీళ్ళిద్దరే అని కాదు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సిటీలో. ఒక రకంగా ఇది ఒక పరిశ్రమ కాని పరిశ్రమ, పరిశ్రమగా గుర్తింపు లేదు దీనికి ప్రభుత్వం వైపు నుంచి, కానీ ఇది ఒక పరిశ్రమలాగా విరాజిల్లుతుందంటే చెప్పొచ్చు.
దీనిలో రాజకీయ నాయకులు, పోలీసులు, అధికారులు, సెలబ్రిటీలు, దీని ద్వారా వ్యాపారం చేద్దాం అనుకునేవాళ్ళు, ఇంతమంది భాగస్వామ్యంతో ఈ వ్యాపారం అసలు 3 పువ్వులు 6 కాయల్లాగా నడుస్తుంది హైదరాబాద్లో. ఇప్పుడు కొత్తగా ఈ ఓయో రూమ్లో ఒకటి వచ్చి పడ్డాయి, వింటున్నాం కదా. అసలు ఓయో రూమ్లు ఉన్నదే ఎందుకు అన్నట్లు ఓయో రూములు తయారైనాయి. మరి అసలు ఇంత వ్యాపారం జరుగుతుంటే ఎప్పుడో ఒకసారి అనుకోకుండా పొరపాటున ఇవి బయటకు వస్తున్నాయి. ప్రభుత్వాలు, అధికారులు కావాలని వీళ్ళని బయటికి తీసుకురాలా. ఏదో ఎవరో అధికారులు ఒక దారి తప్పిన అధికారి ఉంటాడు, మొండివాడైన అధికారి, నిజాయితీ పరుడైన వాడు, ఆయన దారి తప్పినట్లు లెక్క. మిగతా వాళ్ళందరూ ఒక దారిలో నడుస్తూ ఉంటే ఎన్ని చూసి చూడనట్టు పోతూ ఉంటే ఒక ఆయన దారి తప్పిన ఒక నిజాయితీ పరుడు వల్ల ఇది బయటకు వచ్చి ఉండి ఉంటుంది ఖచ్చితంగా. మరి అసలు ఇతను రాజకీయ నాయకులతోటి ఇతనికి సంబంధం లేకుండా, సెలబ్రిటీలతో సంబంధం లేకుండా, పోలీసులతో సంబంధం లేకుండా, అసలు ఈ కోర్టులు వీటన్నిటిని మేనేజ్ చేసే తెలివితేటలు లేకుండా మటుకు ఇతను ఇంత బిజినెస్ చేయలేడు. అంటే ఇవాళ ఇతను ఒక్కడు దొరికాడు, అఖిల్ పహిల్వాన్ ఒక్కడు దొరికాడు అనుకుందాం. కానీ ఈ వ్యాపారం ఇది ఒక చీకటి వ్యాపారం. ఎందుకంటే ఇది వ్యాపారంగా గుర్తించబడలేదు కాబట్టి, పరిశ్రమగా లేదు కాబట్టి, ఇది ఒక రకంగా బ్లాక్ మార్కెట్ లాంటిదే కదా, చీకటి వ్యాపారమే కదా. ఈ చీకటి వ్యాపారంలోకి ఈ సహకరిస్తున్న వాళ్ళందరూ కూడా దోషులే దీనిలో. అసలు చాలా సింపుల్గా ఎవరైతే ఈ మధ్యవర్తులు ఉంటారో వీళ్ళని కట్టడి చేస్తే అసలు ఈ బిజినెస్ చాలా వరకు ఆగిపోతుంది. అసలు ఒక మధ్యవర్తి దొరికాడు అనుకోండి, ఇప్పుడు ఈ అమ్మాయిలు మాయ మాటలు చెప్పి తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంకేదో ముద్దు పేరు కూడా ఉంటుంది. వాళ్ళని గనక వాళ్ళే అసలు బ్రిడ్జ్ లాంటి వాళ్ళు. ఇటుపక్క ఇలా కావాలనుకునే వాళ్ళు, ఇటుపక్క ఇది, ఈ మధ్యలో వాళ్ళే బ్రిడ్జి. అసలు వాళ్ళని గనక ఆ వ్యవస్థను గనక నాశనం చేయగలిగితే గనక మనం చాలా దీన్ని అంటే మొత్తాన్ని సమూలంగా మనం నాశనం చేయలేము, నివారించలేము, కానీ ఎంతో కొంత అయితే ఒక అడ్డుకట్ట పడుతుంది. ఇప్పుడు దీంట్లో ఏంటి అంటే మానవ అక్రమ రవాణా ఒకటి, అలాగే ఈ దందా అంటారు దీన్ని. ఇప్పుడు క్యాసినోలు, ఇంకా కనీసం క్యాసినోలకి పర్మిషన్ తీసుకుంటారు, ఈ గృహాలకి పర్మిషన్ కూడా ఉండదు, ఈ వ్యభిచార గృహాలకి. అంటే మరి చట్టాలు చూస్తే చాలా గట్టైన చట్టాలు ఉన్నాయి. ఏంటి అంటే ఏ ఇంట్లో అయినా వ్యభిచారం జరుగుతుంది అని తెలిస్తే గనక ఆ ఇల్లు అద్దెకిచ్చిన వాళ్ళకు కూడా జరిమానా ఉంటుంది దీంట్లో. కానీ ఎక్కడ ఈ కేసులు నిలబడవు అసలు. ఈ మధ్యవర్తులు ఎవరైతే మిడిల్ మ్యాన్స్ ఉంటారో వాళ్ళని అరెస్ట్ చేస్తారు, 2 రోజుల్లో 3 రోజుల్లో బెయిల్ దొరుకుతుంది, వాళ్ళు బయటకు వచ్చేసేస్తారు. ఈ మధ్యవర్తుల జాబితాలో ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. మగవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఆడవాళ్ళు తక్కువ మంది ఉంటారు. మరి అసలు మనం దీన్ని రాజకీయ నాయకులతోటి, పారిశ్రామికవేత్తలతోటి, పోలీసు వ్యవస్థ, ఈ ముగ్గురు నిజాయితీగా ఉంటే కనీసం పారిశ్రామికవేత్తలను పక్కన పెట్టండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళు అమ్మాయిలను తెప్పించుకుంటారు. కానీ ఈ ఇద్దరిని గనక పోలీస్ని వీళ్ళని గనక ఇది చేయగలిగితే, ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటే గనక ఈ వ్యాపారం ఆగుతుంది. ఆగకపోవటం అనేది ఉండదు. లేదంటే కనీసం ఇంత విచ్చలవిడితనం అయితే లేకుండా ఉంటుంది. కానీ మన ప్రభుత్వాలకి ఆ విధమైన చిత్తశుద్ధి లేదు
మ్యామ్. కానీ ఇప్పుడు చూసుకుంటే ఎలక్షన్స్ అనేవి దగ్గర పడుతున్నాయి. చాలా మంది రాజకీయ నాయకులు ఏంటంటే ఇలాంటి ముసుగులో ఇలాంటి అఖిల్ పహిల్వాన్కి సపోర్ట్ చేస్తూ ప్రజలకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి చాలా వాగ్దానాలు ఇస్తున్నారు. మరి అఖిల్ పహిల్వాన్ని డీప్గా ఇన్వెస్టిగేట్ చేస్తే ఇలాంటివి ఏమైనా బయటపడే అవకాశం ఉందా?
అంటే అఖిల్ పహిల్వాన్ని మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే తేలేది ఏంటంటే అతనికి ఎవరెవరితో లింకులు ఉన్నాయి తేలుతాయి తప్పితే ఈ రాజకీయాలు, ఎలక్షన్స్ వీటికేమీ సంబంధం లేదు. అది అదే ఇది ఈ బిజినెస్, ఈ బిజినెస్ ఇది ఇది 360 రోజులు నడిచే బిజినెస్, ఇది నడిచే బిజినెస్. అందుకే నేను మొదట్లోనే స్త్రీల రక్తమాంసాలు గ్రాముల లెక్క, కేజీల లెక్క అమ్మి సంపాదిస్తమే తప్పితే వేరేగా కాదు. అసలు ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం కావాలి అంటే ఇప్పుడు వీళ్ళందరూ చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ అసలు ఇలా వ్యభిచారానికి పాల్పడాలి, ఇప్పుడు అమ్మాయిలతోటి ఎంజాయ్ చేయాలి అనుకునే పురుషులు ఉన్నంత వరకు ఈ వ్యాపారం ఉంటుంది. అంటే వాళ్ళు నైతికంగా కావచ్చు, లేకపోతే ఇంకో రకంగా ఇంకొక రకంగా దీన్ని ఒప్పుకొని మనస్తత్వానికి వాళ్ళు వెళ్ళిన రోజున మాత్రమే ఈ వ్యాపారాలు ఆగుతాయి. లేదు అంటే ఏదో రకంగా మాయ చేసి, మభ్యపెట్టి, ఇలా అక్రమ రవాణా చేసి, ఇలా రకరకాలుగా చేసి ఈ వ్యాపారాన్ని అయితే నడిపిస్తూనే ఉంటారు. ఇదైతే నాకు తెలిసి పక్కా వ్యాపారం అనే అనుకోవాలి. మనిషి క్షీణ సంస్కృతికి ఇది చాలా పెద్ద నిదర్శనంగా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ కేసులో చేయవలసింది ఏంటంటే, పైగా వీళ్ళకి రాజకీయ నాయకులు అండ ఉంది అని అనడానికి ఇప్పుడు చీకోటి ప్రవీణ్ ఉన్నాడు. అతను బీజేపీ పార్టీలో చేరదాం అనుకున్నాడు. చేరదామని ఢిల్లీ కూడా వెళ్ళాడు, కండువా కప్పించుకుందాం అనుకున్నాడు. ఏ కారణం చేతో వెనక్కి వచ్చేసాడు. వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లోనో ఏమో ఏం చెప్పాడు అంటే, నాకు పెద్ద నాయకులు ఆధ్వర్యంలోనే బీజేపీలో చేరాలని ఉంది, పెద్ద నాయకులు బిజీగా ఉన్నారు కాబట్టి నేను చేరలేదు అని చెప్పి చెప్పాడు.
కానీ అతను బీజేపీ అనే అంటే లేకపోతే అతని మీద పెట్టిన కేసులు లో అతను బయటపడే అవకాశమే లేదు. ఆ క్యాసినోలు నిర్వహించడం కావచ్చు, అసలు ఆ ప్రైవేట్ జూ ఉంది చూసారా, అది జంతు సంరక్షణ చట్టాలు ఉన్నాయి కదా, ఆ చట్టాల వల్ల అతను బయటకు వచ్చే ప్రశ్నే లేదు. కానీ అతను ఖచ్చితంగా రాజకీయ నాయకుల అండాను, పోలీసుల అండా ఉంది. ఇప్పుడు రేపొద్దున ఈ కేసులో నుంచి బెయిల్ తీసుకున్న తర్వాత ఈ పహిల్వాన్ కూడా చేసే పని ఏంటంటే ఖచ్చితంగా బీజేపీ లాంటి పార్టీలో చేరతాడు. అతను చేరితేనే అతనికి రక్షణ ఉంటుంది. అతను ఒకవేళ అతని చేసే చీకటి వ్యాపారాలు కావచ్చు, ఆ దందాలు కావచ్చు, తెలియక ఏమన్నా కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకో పార్టీ ఇంకో పార్టీ చేర్చుకుంటుందేమో తెలియదు, చేర్చుకోవాలనుకుందేమో తెలియదు. కానీ బీజేపీ పార్టీ మట్టుకు తెలిసి అతన్ని చేర్చుకుంది చికోటి ప్రవీణ్ని. పైగా అసలు అతను ఛాలెంజ్ చేస్తున్నాడు, నన్ను ఎవరేం చేస్తారని ఛాలెంజ్ చేస్తున్నాడు అతను.
అంటే అంత చేస్తున్నారంటే ఎంత సపోర్ట్ ఉంది,
ఎంత సపోర్ట్ ఉంటే అంత ధైర్యం వస్తుంది వాళ్ళకి. నేను అనేది ఈ లింకులు కట్ అయితే తప్పితే ఇది ఆగదు, ఇది ఆగదు. ఈ లింకులు కట్టు కావాల్సిందే. ఇప్పుడు విధిలేని పరిస్థితుల్లో రకరకాల కారణాలతోటి వాళ్ళు చేస్తున్నారు అనుకుందాం, పోనీ వ్యభిచారులదే తప్పు అనుకుందాం, ఆ కాల్ గర్ల్స్దే తప్పు అనుకుందాం, మరి మీ అందరి సంగతి ఏంటి? పైగా అత్యంత బాధాకరమైన విషయం, ఇప్పుడు ఈ ఈ అమ్మాయిలని వీళ్ళు ఏదన్నా కేసులో పట్టుబడితే వీళ్ళకి బెయిల్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఒక్కోసారి వీళ్ళే బాధితులైనప్పటికీ వీళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తున్న సందర్భాలు ఉంటాయి. ఆ సందర్భాల్లో వాళ్ళ పరిస్థితి మరీ దారుణం. వాళ్ళని ప్రైవేట్ హోమ్స్లో వాటిల్లో ఉంచుతారు, ప్రజ్వల హోమ్స్ అని అట్లాంటి చోట ఉంచుతారు. అక్కడ కూడా వాళ్ళకి ఈ రీహాబిలిటేషన్ కోసం అని చెప్పి పెడతారు. పెట్టిన వాళ్ళకి పైగా సమాజం కూడా ఎలా ఉంటుంది అంటే ఇదంతా ఒక పెద్ద సాలెగూడు లాంటి వ్యవహారం. ఒకవేళ వాళ్ళ వ్యాపారం మానేసేసి, అంటే ఆ వృత్తి మానేసేసి బయటకు వచ్చి వేరేగా బతుకుదాం అనుకుంటే కూడా వాళ్ళు బతకలేని పరిస్థితి ఉంటుంది. యాతవత మనం చెప్పుకునేది ఏంటి అంటే ఈ వ్యాపారాన్ని, ఇది చీకటి వ్యాపారం, దీనిలో అత్యంత దారుణంగా మోసపోయేది కానీ నష్టపోయేది కానీ మహిళలు, కానీ ఎక్కువగా లాభపడేది మధ్యలో మిడిల్ మ్యాన్స్, ఈ వ్యాపారం నడిపేవాళ్ళు, పోలీసులు, వీళ్ళకి ఎక్కువ వాటాలు వస్తున్నాయి. అందుకోసం ఏంటంటే ఇలాంటి ఈ పహిల్వాన్స్ వాళ్ళు చేతులకి బోలెడు బంగారం వేసుకుని, అలాగే వాళ్ళ పుట్టినరోజులు జరిగేటప్పుడు చూడాలి, వాళ్ళు కత్తులు పట్టుకొని ఫోటోలు దిగుతుంటారు, అలాగే గుర్రాల మీద ఊరేగుతూ ఉంటారు. అసలు ఎన్ని రాజభోగాలు అనుభవిస్తారు. ఈ రాజభోగాలు మొత్తానికి ఈ వీళ్ళ కాస్ట్లీ లైఫ్కి కారణమైన మహిళల మట్టుకు చివరికి చివరికి అనారోగ్యం పాలయ్యి సొంత కుటుంబ సభ్యుల ఆదరణ కూడా నోచుకోక దిక్కులేని చావు చచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఈ సినిమాల్లో కావచ్చు, సీరియల్స్లో కావచ్చు నటించే జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు. వాళ్ళని కూడా వీళ్ళు తీసుకొచ్చి ఇలాంటి వ్యాపారం చేయిస్తున్న పరిస్థితులు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఇది మట్టుకు పైగా ఈ ఈ వ్యాపారాలన్నీ కూడా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతూ ఉంటాయి. గంజాయి తెప్పించడం కావచ్చు. ఇప్పుడు వీళ్ళ ద్వారా మాదక ద్రవ్యాలు, అలాగే గంజాయి ఇట్లాంటివన్నీ కూడా సరఫరా చేయిస్తూ ఉంటారు. అంటే ఇది ఒక్క వ్యభిచారం దగ్గరే ఆగదు, ఇది రకరకాల వ్యాపారాలకి అవి అడ్డాలుగా మారుతున్నాయి అన్నమాట. దీనివల్ల చాలా కుటుంబాలు నాశనం అవుతున్న పరిస్థితి. ఏ రకంగా చూసినా కానీ ఇది సమర్థనీయమైన వ్యాపారమే కాదు. వ్యాపారం అంటేనే ఎంతో కొంత లాభాపేక్ష ఉంటుంది. కానీ ఈ వ్యాపారం ఉంది చూసారా, ఇది మనోభావాలకు సంబంధించి వాళ్ళ మనస్తత్వం కూని అయిపోతుంటుంది క్షణ క్షణానికి. అందరూ ఇష్టపడి రారు ఈ వృత్తిలోకి. ఇలా ఈ రకంగా చూసుకుంటే వాళ్ళ రక్తమాంసాలతోటి వ్యాపారం జరుగుతుంది. కాబట్టి ఇతనిని మనం మాట్లాడవలసింది ఏంటి అంటే, ఇతనికి చాలా రోజుల వరకు బెయిల్ ఇవ్వకోకుండా అతన్ని ఒక పోలీస్ కస్టడీలోకి తీసుకొని అతనికి ఉన్న లింకులన్నీ తెలుసుకోగలిగితే గనక ఆ విచారణ ద్వారా అసలు అతని వ్యాపార మూలాల్ని దెబ్బతీస్తేనే ఈ కేసు ఇలా బయటకు వచ్చినందుకు ఉపయోగం జరుగుతుంది, లేకపోతే జరగదు. అతనుకున్న లింకుల్ని కట్ చేయాలి. ఇప్పుడు ఆ లింకుల్లో ఎంతటి వాళ్ళు బయటకు వచ్చినా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఇది ఈ కేసు ద్వారా, ఈ కేసు విచారణ చేసిన పద్ధతి ద్వారా ఫలితాన్ని సాధించిన దాని ద్వారా ఇంకొకళ్ళు ఎవరైనా ఇలాంటి వ్యాపారం చేయాలి అంటే దడుచుకోవాలి. అలాగే ఏ రాజకీయ పార్టీ కూడా వీళ్ళని చేర్చుకోకూడదు. వీళ్ళని ఒక రకంగా వెలివేయాల్సినంత, సామాజిక బహిష్కరణ చేయవలసినంత పరిస్థితి ఉంది ఇట్లాంటి వాళ్ళని. అలా అయితేనే అంతటి విధంగా భయభ్రాంతుల్ని చేస్తే తప్పితే వెన్నులో వణుకు పుట్టేట్టు, వెన్నులో చలి పుట్టేటట్లని ఇలా పెద్ద పెద్ద మాటలు చెప్తుంటారు కదా, అట్లాంటివన్నీ ఇప్పుడు ఉపయోగించి అవన్నీ చేసి చాలామంది మహిళలు రక్షించిన వాళ్ళు అవుతారు. తద్వారా ఏ రాజకీయ పార్టీ వీళ్ళని చేర్చుకోకూడదు.
Yes, thank you ma'am.
Thank you.